Böyle bir daha ne? Dunder var mı? Anam. Buma काका के फ्राई पप्पा बहुत ना टेस्ट ताकु मैडम पक्का ना पक्का मैडम रूम्स कौन सी नया बाम मैडम सर सर मैं फोटोस लेता हूं ओके ना ओके मैडम सी यू बाय बाय एंटर स्ट्रेंथ मैडम जय माता दी डू इट जय జై తెలంగాణించేయండి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి జై తెలంగాణ థ్యాంక్ యూ హవర్ యూ సూపర్ సూపర్ వన్ చేసిగా బాగుందా చెక్ థ్యాంక్ యూ వస్తున్నా ఎప్పుడే తర్వాత రూమ్స్ చూద్దాం ఓకేనా आइसो यो शिक्षाको जपनिंग होला केही प्रश्न हुन्छ योको त्यो छ यो च्यानलमा छ यो समस्या छैन कलैजी सान छैन कलैजी पुरे सान छैन स्कूल मद्दतले गर्दा ओके गुड मॉर्निंग रमेश अच्छा नहीं करना है शुक्रिया ना मैं है छिनेपिल्ली मुदुरुस्तेची हां నిన్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా పాఠశాలలకు వెళ్ళి వెల్ఫేర్ పాఠశాలలన్నింటిలో మరి భోజనం మిడ్ డే మీల్స్ ఏదైతే పెడతారో దాని ధరలు పెంచుతున్నట్టుగా వారు అనౌన్స్ చేయడం జరిగింది మేము స్వాగతిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి గురుకుల బాట లాంటి కార్యక్రమాలను మరి మేము హైలైట్ చేసినటువంటి అంశాలను గవర్నమెంటు పరిగణలోకి తీసుకొని ఈ చర్యలు తీసుకుందని మేము భావిస్తూ ఉన్నాం దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం ఇట్లానే పెద్ద ఎత్తున ప్రతి అంశం మీద కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరి జరుగుతున్నటువంటి ఈ మొత్తం గురుకులాల్లో మార్పుల్లో కస్తూర్బా పాఠశాలలు లేకపోవడం బాధాకరం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై రెండు కస్తూర్బా పాఠశాలలు ఉన్నాయి పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఉన్నారు ఈ కస్తూర్బా పాఠశాలలో పనిచేసేటటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరితో పాటు వాళ్ళు కూడా ధర్నాల్లో ఉన్నారు ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరినీ కూడా మరి రెగ్యులరైజ్ చేస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు ఇవరకు చెప్పడం జరిగింది మరి అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే పెంచినటువంటి డైట్ ఛార్జెస్ అన్నీ కూడా కస్తూర్బా పాఠశాల విద్యార్థులందరూ కూడా అప్లై అయ్యే విధంగా గవర్నమెంట్ తక్షణమే జీవనం సవరించాలి ఎందుకంటే ఇక్కడ చదువుకునే ఆడపిల్లలందరూ కూడా జనరల్గా అంబుల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కాబట్టి గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు కాబట్టి వారి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆడబిడ్డల మీద అనీమియా లాంటివి రాకుండా మంచి పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఇక్కడ కస్తూర్బా పాఠశాలకు నేను ఎంపీగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేను పదహారులో దాదాపు ఇక్కడికి రావడం జరిగింది ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ ప్రకారం జూనియర్ కాలేజ్ ఇవ్వమని అడిగినప్పుడు గౌరవ అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెంటనే స్పందించి జూనియర్ కాలేజ్ కూడా మరి ఇక్కడ జగిత్యాల కస్తూర్బా పాఠశాలకు మంజూరు చేయడం జరిగింది అది కూడా గా స్టార్ట్ అవుతుందని కూడా చెప్తా ఉన్నారు ఇంకొక క్యాంపస్లో సో ఇక్కడ మంచి మేనేజ్మెంట్ ఉంది చక్కగా జరుగుతున్నది దీన్ని ఇట్లానే కొనసాగించాలి కేసీఆర్ గారు ఏ లక్ష్యంతో అయితే గురుకుల పాఠశాలలు పెట్టారో ఆ లక్ష్యాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది దానికి ప్రతిచర్యగా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమించి మళ్ళీ అది సవరించుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నందుకు మేము స్వాగతిస్తూ మరి అట్లానే సవరించుకొని పిల్లల డైట్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాకూడదని గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జైతల